Chinni chitralu.
ఒకప్పుడు త్రేతాయుగంలో శ్రీరాముడు రావణుడి చెరలో ఉన్న తన భార్య సీతాదేవిని విడిపించడానికి లక్ష్మణుడు, మహాబలవంతుడైన హనుమంతుడు, సుగ్రీవుడు మరియు కోట్లాది వానర సైన్యంతో కలిసి లంకకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కాని దారిలో ఒక పెద్ద సముద్రం అడ్డుగా ఉంది. సముద్రపు ఒడ్డున వేల సంఖ్యలో వానరులు, వారి మధ్య శ్రీరాముడు, లక్ష్మణుడు నిలబడి ఉన్నారు. శ్రీరాముడు తన మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు.
ఈ సముద్రం నా దారికి అడ్డుగా ఉంది. నేను సముద్రదేవుణ్ణి ప్రార్థిస్తాను. ఆయన దయతో నాకు మార్గం చూపాలి.
అనుకున్నాడు. వెంటనే శ్రీరాముడు దర్భాసనంపై కూర్చొని సముద్రుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మూడు రోజులు గడిచాయి. పగలు రాత్రి నిరాహారంగా కదలకుండా శ్రీరాముడు సముద్రుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాడు. కాని సముద్రుడు మాత్రం ప్రత్యక్షం కాలేదు. శ్రీరామునికి కోపం వచ్చింది. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి.
నేను మర్యాదగా అడిగితే ఈ సముద్రుడు నా మాట వినడం లేదు. నా శక్తిని చూపించాల్సిన సమయం వచ్చింది.
అనుకున్నాడు. వెంటనే తన ధనస్సును తీసుకుని బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ బాణం అగ్నిజ్వాలలా వెలిగిపోతోంది. ఆ బాణాన్ని సముద్రం వైపు గురిపెట్టి
ఈ సముద్రాన్ని ఒక్క బాణంతో ఎండకట్టి లంకకు దారి చేసుకుంటాను.
అని కోపంగా అన్నాడు. వెంటనే సముద్రదేవుడు ఒక దివ్యరూపంలో శ్రీరాముని ముందు ప్రత్యక్షమయ్యాడు. సముద్రదేవుడు చేతులు జోడించి
రామా, నన్ను క్షమించు. నేను నీకు అడ్డుకాదు. కాని నీరు నా స్వభావం. నేను నీటిని పక్కకు తీయలేను. అది నా ధర్మం. ధర్మాన్ని నేను అతిక్రమించలేను. అయితే నీకు సహాయం చేయడానికి ఒక మార్గం ఉంది. నీ సైన్యంలో నలుడు, నీలుడు అనే ఇద్దరు వానరులు ఉన్నారు. వారికి ఒక వరం ఉంది. వారు వేసిన రాళ్లు నీటిపై తేలుతాయి. వారి సహాయంతో వంతెన నిర్మించు. నేను నా నీటిని ప్రశాంతంగా ఉంచుతాను. నా లోపల ఉన్న జీవరాశులు మీకు సహాయం చేస్తాయి.
అని అన్నాడు. శ్రీరాముడు వెంటనే నలుడు నీలుడుని పిలిచి వంతెన నిర్మాణానికి ఆజ్ఞ ఇచ్చాడు. శ్రీరాముని ఆజ్ఞ వినగానే వానర సైన్యం ఉత్సాహంతో నిండిపోయింది. నలుడు నీలుడు వారు శ్రీరాముని పాదాలకు నమస్కరించి తమ పని మొదలుపెట్టారు. వానర సైన్యమంతా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ వానరులందరూ పర్వతాలను, పెద్ద పెద్ద బండరాళ్లను మోసుకుంటూ వచ్చారు. నలుడు నీలుడు ప్రతి రాయిపై శ్రీరాముని నామాన్ని చెక్కారు. ఆ తరువాత ఆ రాళ్లను సముద్రంలో వేశారు. రాముని నామం రాసిన ఆ రాళ్లు నీటిపై తేలడం మొదలుపెట్టాయి.
ఆ రాళ్లు నీటిపై తేలుతూ ఒకదానితో ఒకటి కలిసి వంతెనగా మారుతున్నాయి. హనుమంతుడు తన బలంతో పెద్ద పెద్ద కొండలను కూడా సులభంగా పెకలించి తెచ్చి ఒక్కచేత్తో సముద్రంలో వేస్తున్నాడు. అంగదుడు, జాంబవంతుడు వంటి ముఖ్య వానరులు కూడా తమ శక్తిని మించి కష్టపడుతున్నారు. ఇంత పెద్ద పనిలో అందరి కళ్ళు పడనంత చిన్న జీవి ఒకటి కూడా తన వంతు సాయం చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంది. అదే ఒక చిన్న ఉడత. దాని మనస్సు నిండా శ్రీరామునిపై అపారమైన భక్తి. ఆ పెద్ద వానరులు మోస్తున్న కొండరాళ్లతో పోలిస్తే దాని బలం ఒక ఇసుకరేణువుతో సమానం. అయినా అది తనలో తాను ఇలా అనుకుంది.
నా స్వామి సేవలో నేను కూడా పాల్గొనాలి. నా శక్తి చిన్నదే కావచ్చు, కాని నా భక్తి చిన్నది కాదు. నా శక్తికి తగ్గట్టుగా నేను చెయ్యగలిగింది చేస్తాను.
అని అనుకుంది. ఆ చిన్న ఉడత సముద్రపు ఒడ్డుకు వెళ్ళింది. ముందుగా చల్లని నీటిలో తన శరీరాన్ని పూర్తిగా తడుపుకుంది. ఆ తరువాత మెత్తని ఇసుకలో దొర్లింది. దాని చిన్న శరీరానికి అంటుకున్న ఇసుకరేణువులను తీసుకొని వానరులు వేస్తున్న పెద్ద పెద్ద రాళ్ల మధ్య ఉన్న చిన్న చిన్న ఖాళీలలో వేయడం మొదలుపెట్టింది. ఆ ఇసుకరేణువులు రాళ్ల మధ్య ఉన్న చిన్న ఖాళీలను పూడ్చి వంతెనను మరింత గట్టిగా చేస్తాయని దాని నమ్మకం. అది ఎంతో శ్రద్ధగా, ఎంతో భక్తితో ఈ పనిని పదే పదే చేస్తోంది. ఉడత చేస్తున్న ఈ పనిని చూసి వానరులు కొందరు నవ్వారు. ఇంత పెద్ద వంతెన నిర్మాణంలో ఒక చిన్న ఉడత తెచ్చే ఇసుక రేణువుల వల్ల ఏం ఉపయోగం ఉంటుందని వారు అనుకున్నారు. అంతలో ఒక బలమైన వానరం ఉడత దగ్గరకు వచ్చి
నువ్వు తెచ్చే ఈ ఇసుక రేణువులతో ఈ వంతెన కట్టడం కాదు కదా, ఒక చిన్న ఇల్లు కూడా కట్టలేము. నువ్వు వెళ్ళి ఆడుకో, లేదంటే పండ్లు తిను. మా పనిని పాడు చెయ్యకు.
అంటూ ఎగతాళి చేశాడు. ఆ మాటలకు ఉడతకు చాలా బాధ కలిగింది. కాని అది తన పనిని ఆపలేదు.
మీలాగా నేను కొండలను మోయలేను, కాని నా మనసులోని భక్తి చాలా పెద్దది. చిన్నదైనా పెద్దదైనా మనస్ఫూర్తిగా చేసే పని గొప్పదే కదా.
అని బదులిచ్చింది. ఇదంతా గమనిస్తున్న శ్రీరాముని మనసు కదిలింది. రాముడు ఉడతను తన చేతుల్లోకి తీసుకుని రాముడు వానరుల వైపు చూసి ఇలా అన్నాడు.
పని చిన్నదైనా పెద్దదైనా ఏకాగ్రతతో, ప్రేమతో, భక్తితో చేసే పనే గొప్పది. ఈ ఉడత భక్తి మీ అందరి బలం కంటే గొప్పది. మీరు పెద్ద రాళ్లు వేస్తున్నారు, కాని ఈ ఉడత వేస్తున్న ఇసుక రేణువులు ఆ రాళ్ల మధ్య ఉన్న చిన్న ఖాళీలను పూడ్చి వంతెనను మరింత గట్టిగా మారుస్తుంది. నిస్వార్థమైన భక్తితో చేసే సేవకు విలువ కట్టలేము.
అని అన్నాడు. తరువాత రాముడు ఆ ఉడతను ప్రేమగా తన వీపుపై తన మూడు వేళ్లతో నిమిరాడు. ఆ స్పర్శ కేవలం ఒక నిమిరడం కాదు, అది అపారమైన ప్రేమతో కూడిన దివ్య ఆశీర్వాదం.
శ్రీరాముని దివ్యస్పర్శ మహిమతో ఆ మూడు వేళ్ల గుర్తులు ఉడత వీపుపై మూడు గీతలుగా శాశ్వతంగా ఏర్పడ్డాయి. ఆ గీతలు కేవలం గుర్తులు కావు, అవి ఆ చిన్న ఉడత భక్తికి, శ్రీరాముని అపారమైన ప్రేమకి, ఆశీర్వాదానికి నిదర్శనం. కొద్ది రోజుల్లోని రామసేతువు నిర్మాణం పూర్తయింది. వానర సైన్యం మొత్తం సంతోషంతో నిండిపోయింది. ఆ వంతెన శ్రీరాముని నామమహిమకు, వానరుల బలానికి మరియు ఆ చిన్న ఉడత నిస్వార్థ భక్తికి నిదర్శనంగా నిలిచింది. అప్పటినుండి ఉడత వీపుపై ఆ మూడు గీతలు శ్రీరాముని ఆశీర్వాదానికి చిహ్నంగా నిలిచాయి.